హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా చాలా చాలా బాగున్నాను. అలాగే మీరు అందరూ బాగోవాలని, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. నేను మొన్న సంక్రాంతికి అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే గురువారం రోజు వెళ్ళానండి. అలా బయలుదేరిపోదాం అనేసి అక్కడ టెంపుల్లో చేసే అంకుల్ గారు, ఆంటీ గారు నాకు చిన్నప్పటి నుంచి బాగా పరిచయం అన్నమాట. వెళ్ళినప్పుడల్లా కలుస్తానండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ పక్కనే శివాలయం అండి. ఇది వచ్చేసి శివాలయం గోపురం అనమాట. టెంపుల్ చాలా పెద్దగా ఉంటుందండి. వెళ్ళేసరికి 10 అయింది. అప్పటికే క్లోజ్ అయిపోయిందండి గురువారం కాబట్టి. సాటర్డే అయితే 12 అయ్యే వరకు ఉంటుందంట శనివారం రోజు అయితే. అంకుల్ గారు బాగా తెలుసు కాబట్టి ఆయన దగ్గర ఉన్న ఫొటోస్ అయితే షేర్ చేశారనమాట. పక్కనే హనుమాన్ టెంపుల్ కూడా అండి, అది కూడా చాలా పెద్ద టెంపులే ఉంటుంది. ఈ ఫోటో వచ్చేసి ఈరోజు చేసిన అలంకారమే అండి. ఈరోజు షేర్ చేశారనమాట. మీరు చూస్తారనేసి అయితే ఇందులో ఆ ఫొటోస్ అన్నీ కలిపేశానండి. మీరు కూడా చూసి దర్శనం అయితే చేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు కంపల్సరీ బాగా వీడియో టెంపుల్ అంతా తీసి అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తానండి. మొన్న సంక్రాంతి టైంలో గోదాదేవి కళ్యాణం జరుగుతుంది కదా, అప్పుడు చేసిన అలంకారం ఫొటోస్ అండి ఇవన్నీ. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా చిన్న వీడియోనే అనమాట. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching friends.